నమస్తే, welcome to YSM news. గురువారం కొమరగిరి గ్రామ సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన గ్రామ సభలో గ్రామ సెక్రటరీ, గ్రామ సర్పంచ్లకి శ్రీరామశెట్టి బలిజ సంఘం వారి ఆధ్వర్యంలో ఆల్ పర్పస్ బిల్డింగ్ ఆపవద్దు అంటూ వినతి పత్రం సమర్పించారు. అనంతరం మాట్లాడుతూ గతంలో పాత సెక్రటరీ ఆల్ పర్పస్ బిల్డింగ్ కోసం పర్మిషన్ లెటర్ ఇచ్చిన ప్రస్తుత సెక్రటరీ అది పనిచేయదు అంటూ ఆపు వేశారని, గతంలో కలెక్టరేట్ లో కూడా వినతి పత్రం ఇచ్చారని తెలిపారు. ఎవరో కొందరు చెప్పిన దుష్ట ప్రచారంతో రామాలయం కడుతున్నామని చెప్పి కంప్లైంట్ ఇచ్చి ఆపేశారని సమాధానం చెప్తున్నారంటూ వాళ్ళు తెలిపారు. మేము కట్టేది ఆల్ పర్పస్ బిల్డింగ్ అని వాళ్ళు చెప్తున్నా ఎందుకు మా గోడు పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు అధికారులు ఒకరు ఇద్దరు నాయకులు చెప్పిన మాట ఆలకించి సుమారు 200 మందికి పైగా పూనుకుని నిర్వహించిన బిల్డింగ్ ఎందుకు ఆపడం అంటూ వాళ్ళు వాపోతున్నారు. దయచేసి మా యందు దయ ఉంచి మా గ్రామానికి ఆల్ పర్పస్ బిల్డింగ్ కోసం కృషి చేయాలని జిల్లా అధికారులను కోరుతున్నామని శ్రీరామశెట్టి బలిజ సంఘం సభ్యులు వాపోతున్నారు. అనంతరం పంచాయతీ కార్యదర్శిని వివరణ అడగ్గా జిల్లా అధికారుల దృష్టిలో ఉందని, గతంలో పంచాయతీ సెక్రటరీ ఇచ్చిన తీర్మానంలో ఒక క్లారిటీ లేదని అన్నారు. వాళ్ళు గతంలో పెట్టేశాను కూడా నాకు కాకుండా కాకినాడ గ్రీవెన్స్ లో ఇచ్చారని తెలిపారు. ఆ కంప్లైంట్ వివరణ ఆన్లైన్ లో పంపమంటూ ఆయన తెలిపారు.
సంతకాలు పెడితే మనం తీసుకోవాలి. సంతకం పెడితే గ్రామ సంతకం పెట్టాక మనం తీసుకోండి. సంతకం పెట్టనన్నారు వాళ్ళు. సంతకం పెట్టినప్పుడు మనం తీసుకోవాలి. సంతకాలు పెడితే మనం తీసుకోవాలి.
ఓకే అండి.
ఇచ్చారండి లేదండి?
ఓకే అండి.
అది సార్ పని చేయదంటున్నారు.
యాక్చువల్‌గా అదే అండి. నేను ఆ రోజు వారిజ సెక్రటరీ గారు మేడం ఉన్నప్పుడు కమ్యూనిటీ హాల్ అని ఇచ్చామండి.
అవునండి, ఇప్పుడు మేము కమ్యూనిటీ హాలే కడుతున్నామండి.
కాదంటలేదు. నేనే పెట్టాను. కాదండి, నేను అలాగే పెట్టాను.
అవునండి, ఆల్ పర్పస్ బిల్డింగ్ అండి.
అంటే మార్నింగ్ ఆల్ పర్పస్ బిల్డింగ్ అనే పెట్టాము.
ఓకే అండి మేడం గారు,
అదే అన్‌అఫీషియల్ బయటకి ఎలా వెళ్ళిందంటే రామాలయం అని చెప్పేసి చెప్తున్నారు.
మేము ఇంకా కట్టలేదండి.
ఇంకా ఏలేదమ్మా ఇంకా అసలు
మీరు రామాలయమని ఎలా చెప్తామండి?
బాగానే. ఇప్పుడు నేను ఏదో అన్నది కాదండి.
పునాదులు.
ఇప్పుడు బయటకి అలాగే వెళ్ళింది బయటికి, మీకు తెలుసు లేదని.
అవునండి.
అదే పుకారు వస్తే రావచ్చండి.
ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే ఓన్ ఫండ్స్ వద్దు అని చెప్పేసి అని అంటున్నారండి.
ఆ.
ఇప్పుడు అది గవర్నమెంట్ ల్యాండ్ కదండి. గవర్నమెంట్ ల్యాండ్ లో కమ్యూనిటీ హాల్ ఓకే అండి. కానీ ఓన్ ఫండ్స్ పెట్టుకుని మేము 2 లక్షలు పెట్టుకుని చేస్తున్నాము అని చెప్పేసి ఆయన చెప్పారు. మీ వెనుకున్న ఆయన.
మీ నాగంపేటలోని రామాలయం ఉందండి, అది ఎవరు కట్టించారండి?
ఓకే అండి. అది నూకరాజు గారు కలిపి.
నూకరాజు గారు ఓన్ డబ్బు లేకపోతే ఎక్కడ తెచ్చారండి?
అదేండి గుడిదే, నేను కాదంటలేదండి. ఇప్పుడు నేను కూడా మీకు సజెషన్ కూడా నేనే ఇస్తానండి. ఇప్పుడు నేను ఇది ఎవరినో అడిగింది చేసింది కాదు, నాకు తెలిసిన నాలెడ్జ్ బట్టి చెప్తున్నాను నేను.
చెప్పండి. చెప్పండి.
ఇది నేను ఎవరికి ఫోన్ కాల్ చేసి కానీ ఎవరినో రికమెండేషన్ చేస్తే కానీ పెట్టట్లేదు. ఇప్పుడు కమ్యూనిటీ హాల్ అని ఆ రోజు నేను ఇచ్చాను.
అవునండి,
తర్వాత మీరు కూడా అలాగే చేస్తాము అని అంటున్నారు.
అవునండి,
what ever ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో నేను మార్నింగ్ కంప్లైంట్ తీసుకున్నాను. సార్ ఎవరో కలెక్టరేట్ దగ్గర పెట్టారంట కదండి, ఎవరండి రామ కృష్ణ అని చెప్పేసారు.
అవునండి.
ఆ పర్సన్ కూడా తీసుకురండి వీలుంటే.
చెప్పండి.
మేము ఎలా తీసుకొస్తామండి? మా మాట
ఇప్పుడు
అంటే ఇప్పుడు కాదండి, నేను అంటలేదు, ఎప్పుడైనా పర్లేదు.
వింటాడండి? కంప్లైంట్ పెట్టినోడు మా మాట వింటాడా?
స్టేషన్కి వెళ్తే ఇద్దరు కంప్లైంట్
చెప్తారండి. కొట్టినోడు కొట్టుకునేవాడు.
అలా కాదండి, ఇప్పుడు విలేజ్ది కదండి.
ఒక విషయం దెబ్బలాడకండి. అవును కరెక్ట్ అండి. అది మనం ఇప్పుడు నేను పెట్టాను, అతను పెట్టాడు ఏం.
కొత్తపల్లి మండలం సార్, కొమరగిరి. ఇక్కడ శెట్టిబలిజ గ్రామంలో, అదే శెట్టిపల్లిపేటలో మేము ఆల్ పర్పస్ బిల్డింగ్ కోసం పంచాయతీలో మేము తీర్మానం తీసుకున్నాం. తీసుకుంటూ ఇప్పుడు వచ్చిన సెక్రటరీ గారు అయితే ఆ తీర్మానం పనిచేయదని చెప్పేసి మేము కన్స్ట్రక్షన్ చేస్తుంటే కన్స్ట్రక్షన్ ఆపేశారు సార్. మరి అతనేమో ఎవరో వేరే పుకార్లుగా రామాలయం కడుతున్నామని చెప్పేసి వేరే పుకార్లు వినేసి ఆయన ఇక్కడ ఆల్ పర్పస్ బిల్డింగ్ ఆయన ఆపించారు సార్. గత హయాంలో అయితే మన సెక్రటరీ గారు ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారు సార్ తీర్మానం దీనికి. ఇప్పుడు వచ్చిన కొత్త సెక్రటరీ అయితే తీర్మానం పనిచేయదని చెప్పేసి ఆయన చెప్తున్నారండి. మొత్తం ఆల్రెడీ ఆవిడ సెక్రటరీ, ముందు సెక్రటరీ ఆవిడ ఇచ్చింది సార్. మా తీర్మానం ఇచ్చిన తర్వాతే మేము ఆల్రెడీ పని స్టార్ట్ చేసాం. ఇప్పుడు వచ్చిన ఆయన కూడా ఆయన అధికారే. ఆయన ఏం చేస్తానంటే ఈ తీర్మానం పనిచేయదని చెప్పేసి ఆయన ఆఫ్ చేంజ్ చేస్తున్నారు సార్. దీన్ని బేస్ చేసుకుని 200 మంది మొత్తం మేము ఈ గ్రామం ఇక్కడ ఉన్నాం సార్, మొత్తం శెట్టిపల్లిపేటలో. కానీ ఆయన ఏంటంటే రాజకీయ ఒత్తిళ్ళ వల్ల ఏదో ఒక ఆయన మాట వినేసి ఇది రామాలయం అని చెప్పేసి ఆపించేస్తున్నారు సార్. రామాలయం అయితే కంపల్సరీగా ఆపించేసుకోండి సార్. మేము ఆల్రెడీ ఆల్ పర్పస్ బిల్డింగ్ కడుతున్నాం ఇక్కడ. ఒకవేళ ఆన్లైన్ చూసుకోమనండి, మన కాగితాలు మాకు ఇచ్చిన కాగితాల ప్రకారంగా ఎక్కడైనా తప్పు ఉంటే ఆన్లైన్ ఆపించేసుకోమనండి. మేమైతే కమిటీ వాళ్ళే కడుతున్నాం ఇక్కడ.
కింద పెట్టుకుంటున్నామండి. 10 మంది ఏకమయ్యి దాని మీద మరి రామాలయాన్ని ఆఫ్ చేసేస్తున్నారు. అది రామాలయానికి మేము చేసుకుంటా లేదండి. ఏ మాలలు వేసుకున్నా దేనికి వేసుకున్నా ఊరు బయటకు పోతున్నాం. ఏదో కమిటీ వాళ్ళ కింద కట్టుకుంటే నలుగురు మీటింగ్ పెట్టుకుని సక్రంగా ఇందులో చేసుకుందామని మేము అనుకుంటున్నామట అండి. మేము కేవలం 10 మంది ఏకమయ్యండి మా కులస్తులు
మా సంఘం డబ్బు అంతా కలిపి అవన్నీ
సంఘం సొమ్ము అంతా పెట్టి మేము తీసుకున్నామండి.
3 లక్షలు మొత్తం ఒకసారి అలా వీడియో తీయండి. అవన్నీ కొనుక్కున్నామండి. మరి మా డబ్బుతోనే కొనుక్కోవచ్చు. తర్వాత ఎవరొకరి ద్వారాగా పెద్దల ద్వారాగా కొంత కొంత వస్తుంది, అది ఇది కలిపి కట్టుకోవచ్చు. ముందు 3 లక్షల దాకా వచ్చి పెట్టామండి ఇక్కడ. ఇగో చూసుకోండి, అవన్నీ అక్కడ ఉన్నాయి, ఇసుక పిక్క అన్నీ. ఈ కూళ్ళు బోల్ డబ్బులు వేయండి, 3 లక్షల వరకు అవి వేయండి. ఈ బాబు ప్రెసిడెంట్ సెక్రటరీ అందరూ మా పెద్దలు అందరూ కలిపి చేద్దామని నిర్ణయించుకుంటున్నామండి. కాకపోతే కనీసం కూర్చుని ఆ మాట ఈ మాట చెప్పుకున్నా కూడా మాకు ఇప్పుడు వచ్చి ఏదీ లేదండి. కమిటీ వాళ్ళు
ఏమీ లేకుండా
స్థలం అయితే 12 సెంట్లు స్థలం అండి. చుట్టంపులు కూడా ఎవరికి అడ్డు అన్నది ఉండదండి. చుట్టంపులు కూడా రోడ్డు ఉన్నదండి. ముందు అయితే మేము ఇలా పెట్టుకున్నామండి. ఇలా నెంబర్ గారు మామూలుగా 5వ వార్డు నెంబర్నండి నేను. మామూలుగా ఇలా పెట్టి ఇలా అందరూ అడుగుతుంటే పెట్టేమండి. పెడితే ముందు సెక్రటరీ గారు అయితే మాత్రం పర్మిషన్ ఇచ్చారండి ఆల్ పర్పస్ బిల్డింగ్ కట్టుకోమని. ఇతను మరి ఎవరి ద్వారాగా ఏమి వింటున్నాడో తెలుస్తలేదండి. రాజకీయం వింటున్నాడో లేకపోతే ఈ పేటలో వాళ్ళు ఎవరన్నా వింటున్నారో ఏం అర్థమవుతలేదండి అతని బాధ మాకు. అతను ఎందుకు వద్దు అంటున్నాడో మాకు తెలియాలండి. సెక్రటరీయే చేస్తున్నాడండి ఇప్పుడు ఈ పని అంతా. మరి ఇప్పుడు ఇదంతా మరి ఏం చేసుకోమండి? ఇది అసలు ఎవరికి సంబంధించింది కాదండి. పేటకి ఒకప్పుడు ఏ రామాలయానికి అని నిర్ణయించారండి. ఇప్పుడు రామాలయం వద్దంటున్నారు కాబట్టి కనీసం ఆల్ బిల్డింగ్ రావడానికన్నా ఒప్పుకోవాలి కదండి.
ఇప్పుడు ఎవరికన్నా
మా డబ్బు అండి ఇదంతా, మా డబ్బే, సంఘం డబ్బు, సంఘం డబ్బు వాడేమండి ఇదంతా.
ఈ ఖాళీ
ఇలా ఈ సెక్రటరీ గారు ఇలా చేస్తున్నారు కాబట్టి మీరు కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గా మీరు ఏం చేస్తారో మాకు న్యాయం చేయండి సార్.